నమస్కారం, అద్దంకి న్యూస్ కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. అకాల వర్షంతో నేల కొరిగిన బొప్పాయి పంట, 3 ఎకరాల్లో పంట నష్టపోయిన రైతు. అకాల వర్షం, ఈదురుగాలుల కారణంగా అద్దంకి విద్యుత్ శాఖకు 5.61 లక్షల నష్టం. వివరాలు వెల్లడించిన ఈఈఎన్ మస్తాన్ రావు. కొనసాగుతున్న అగ్నిమాపక వారోత్సవాలు, అగ్ని ప్రమాదాలపై ప్రజలకు అవగాహన. అకాల వర్షం రైతులను అతలాకుతలం చేస్తుంది. ఆదివారం వీచిన ఈదురుగాలులు, అకాల వర్షానికి అద్దంకి మండలం కుంకుబాడు గ్రామానికి చెందిన చల్లా కోటేశ్వరరావుకు చెందిన 3 ఎకరాల బొప్పాయి తోట పూర్తిగా ధ్వంసమైంది. 3 లక్షల వరకు నష్టం వాటిల్లినట్లు బాధిత రైతు మంగళవారం తెలిపారు. బొప్పాయి తోటను పరిశీలించి నివేదికను కలెక్టర్ కార్యాలయానికి పంపినట్లు ఉద్యాన శాఖ అధికారి దీప్తి వివరించారు.
బండి పెట్టింది, ఢిల్లీ బండి పెట్టి 10 టన్నులు అయినాయి దాంట్లో. దీంట్లోనే కాసింది, దాంట్లో అసలు కాల. కొంచెం ఫస్ట్.
చెరుగుపల్లి మండలం ఏమినేని వారి పాలానికి చెందిన తాత వెంకటేశ్వర్లు ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగి వయోభారంతో సోమవారం మృతి చెందారు. ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న రెండు గిన్నె కోళ్లు ఆయన మృతితో తల్లడిల్లిపోయాయి. సోమవారం జరిగిన అంతిమ సంస్కారంలో మనుషులతో పాటు శ్మశానం వరకు వచ్చి యజమాని పట్ల వాటికున్న మక్కువను చాటుకున్నాయి. పక్షులు బాధపడటం చూసిన స్థానికులు మరింత ఆవేదనకు గురయ్యారు. అకాల వర్షం, ఈదురుగాలుల కారణంగా అద్దంకి విద్యుత్ శాఖకు 5.61 లక్షల నష్టం వాటిల్లినట్లు ఈఈఎన్ మస్తాన్రావు తెలిపారు. ఉప్పలపాడు, వెంపరాల, బొడ్డువానిపాలెం, అనమనూరు, మణికేశ్వరం, తమ్మవరం, ఎర్రబాలెం, కొండమూరు తదితర గ్రామాల్లో 31 విద్యుత్ స్తంభాలు నేల కొరిగినట్లు తెలిపారు.
అద్దంకి మండలంలోని బొమ్మనంపాడు గ్రామంలో మంగళవారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో దాదాపు 150 మంది ప్రజలకు కంటి పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. అలాగే అవసరమైన వారికి కంటి ఆపరేషన్ కూడా చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నిర్వహించిన నేత్ర వైద్య శిబిరంకు ప్రజల నుంచి విశేష స్పందన లభించిందన్నారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం చిన్న ఉల్లగల్లు గ్రామానికి చెందిన 10 సంవత్సరాల బాలుడు కిడ్నీ, లివర్, యూరినల్ సమస్యతో బాధపడుతున్నాడు. విషయాన్ని తెలుసుకున్న అద్దంకిలోని ఓ సేవా సంస్థ కమిటీ సభ్యులు మంగళవారం అద్దంకి పట్టణంలోని గీతా మందిరంలో చికిత్స కోసం బాలుడి తల్లిదండ్రులకు 70,000 ఆర్థిక సహాయం అందజేశారు.
నమస్కారాలు. ఈరోజు 1989 ఎస్ఎస్సి బ్యాచ్ సేవాస్ఫూర్తి కమిటీ తరపున ఒక అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్నటువంటి 10 సంవత్సరాల బాలుడికి ఆర్థిక సహాయం అనే అవసరం అని చెప్పేసి చిన్న ఉల్లగల్లు గ్రామానికి చెందినటువంటి వారి యొక్క తల్లిదండ్రులు మా యొక్క మిత్రుడైనటువంటి భక్తుల పురుషోత్తం ఆ స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఈ అబ్బాయి అక్కడ విద్యార్థిగా చదువుతుంటే అతని యొక్క ఆరోగ్య పరిస్థితిని వారి తల్లిదండ్రులు మా మిత్రుడికి మాషారికి చెప్పగా ఆ మాషారు ఆ అబ్బాయి గత 3 సంవత్సరాల నుంచి.
అద్దంకి పట్టణంలోని సంజీవ్ నగర్ లోని సచివాలయంలో బుధవారం నుంచి ఉచిత టైలరింగ్ శిక్షణ ప్రారంభమవుతుందని ఎంపీడీఓ సింగయ్య మంగళవారం తెలిపారు. మండలంలో 249 మంది దరఖాస్తు చేసుకున్నట్లు ఆయన వివరించారు. మొదటి విడతలో 144 మందికి శిక్షణ ఇవ్వనున్నారు. ఉదయం 72 మందికి, సాయంత్రం 72 మందికి ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. కనీసం 80% బయోమెట్రిక్ హాజరుతో ఉచితంగా కుట్టు మిషన్లు అందించనున్నట్లు ఆయన వివరించారు.
అందరికీ నమస్కారం. రేపు అనగా 16వ తేదీన అద్దంకి మండలంలో ఉన్నటువంటి మహిళలకు ఉచిత టైలరింగ్ శిక్షణా కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సంజీవ్ నగర్ సచివాలయం దగ్గర ఉన్నటువంటి పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 3 నెలల పాటు ఈ శిక్షణా కార్యక్రమం కొనసాగుతుంది. బేసిక్ ట్రైనింగ్లో శిక్షణ పొందిన అనంతరం ఉచితంగా మిషన్లో పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో 80% బయోమెట్రిక్ హాజరు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి మహిళలందరూ కూడా ఈ పథకాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పటికే 249 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అందున ఇప్పుడు 99 మంది ఫిజికల్గా సెంటర్కి వచ్చి ఈ శిక్షణకు హాజరవుతామని తెలియజేశారు. మిగిలిన వాళ్ళని కూడా ఈరోజు పిలవడం జరుగుతుంది. ఆసక్తి కలిగిన 144 మందికి రెండు బ్యాచ్ల్లో ఉదయం పూట 72 మందికి, సాయంత్రం పూట 72 మందికి ఈ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి గారు ఇచ్చినటువంటి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అద్దంకి మండలంలోని సింగరకొండ వద్ద ఉన్న అయ్యప్ప స్వామి దేవస్థానం వార్షికోత్సవాలు మంగళవారం దేవస్థానం వద్ద నిర్వహించారు. ఆలయ పూజారి భాగవతుల కొండమాచార్యులు ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామికి సుప్రభాత సేవ, పంచామృతాభిషేకం, పంచామృతాభిషేకాలు, దివ్య మంగళ పుష్పాలంకరణలతో ప్రత్యేక పూజలు చేశారు. అయ్యప్ప స్వామి భజన కార్యక్రమాలు నిర్వహించారు. భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించుకొని పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు.
శబరికొండపై వెలసిన అయ్యప్ప, నీ పూజలు చేయగ వచ్చినమయ్యా, పాలు పండ్లు నైవేద్యాలు పంచామృతాలు తెచ్చినాము స్వామి.
ఈ నెల 14 నుంచి 20 వరకు నిర్వహించనున్న అగ్నిమాపక వారోత్సవాలలో భాగంగా మంగళవారం అద్దంకి అగ్నిమాపక కార్యాలయ అధికారులు ఆర్టీసీ బస్టాండ్లో ప్రయాణికులకు అగ్ని ప్రమాదాలపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అవగాహన కల్పించారు. ప్రయాణికులకు వారోత్సవాల కరపత్రాలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఫైర్ ఆఫీసర్లు వెంకట్రావు, రామస్వామి, అగ్నిమాపక కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. అద్దంకి పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో మంగళవారం సకల మానవాళి సంతోషాల కోసం మహిళలు భక్తి శ్రద్ధలతో శ్రీ లలిత సహస్రనామ స్తోత్ర పారాయణాన్ని పఠనం చేశారు. శ్రీదేవి ఖడ్గమాల పారాయణం నిర్వహించారు. వాసవి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ పూజారి స్వర్ణ సుబ్బారావు వాసవి మాతకు అభిషేకాలు, కుంకుమ పూజలు నిర్వహించారు. భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
addanki news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.